హాయ్, హలో, నమస్తే, welcome to Vijaya home and vlogs. ఈ రోజు వీడియోనైతే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు కావాల్సిన కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో నేను ఇద్దాం అనుకుంటున్నాను. ఇక ఈ రోజు ఉదయం అయితే నేను చిన్నుకి లంచ్ బాక్స్ పెట్టేసి స్కూల్కి అయితే పంపించేశాను. తర్వాత నేను ఇంట్లో పూజ అయితే చేసుకుంటున్నానండి. బయటంతా కడిగేసి ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇంట్లో పూజ కూడా చేసుకుని, ఇంకా బయట కూడా తులసం దగ్గర కూడా కొంచెం అగరబత్తి అది పెట్టేసుకుని నేనైతే ఈరోజు రోలు బయట పెట్టానండి. అంటే ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది రోల్ అయితే, రుబ్బడానికి కుదరట్లేదనమాట. అందుకని ఈరోజు బయట పెట్టి మొత్తం కడిగేశాను. ఎలాగో ఇక తులసం పక్కన పెట్టాను కదా, కొంచెం కడిగాను కూడా అని చెప్పి కొద్దిగా పసుపు కుంకుమ పెడదామని వెళ్ళాను. ఎక్కువగా దీనికి ఏం పూజ అయితే నేనేం చేయనులేండి, మామూలుగా బయట కడిగాను కదా అని కొంచెం పసుపు కుంకుమ పెడుతున్నాను అంతే. ఇక ఈరోజు వీడియోలో ఏంటంటే ఈ 2024లో మన ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత అసలు నా జర్నీ ఏంటనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ 2024 అనేది చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయిందండి, తెలియకుండానే వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది నాకైతే. ఇక ఈ సంవత్సరం అయితే మన ఛానల్ స్టార్ట్ చేశాం కదా, ఏప్రిల్ 17th అంటే శ్రీరామనవమి రోజునైతే ఛానల్ స్టార్ట్ చేశానండి. అది కూడా అనుకోకుండా అయిందనమాట. VijayaHome&vlogs అని చెప్పి ఈ ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. దీనికంటే 3 years ముందే నేను ఇంకొక ఛానల్ స్టార్ట్ చేశానండి. దాంట్లో కూడా చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయి. కాకపోతే యూట్యూబ్ రూల్స్ అనేవి చాలా వరకు నాకు తెలియలేదనమాట. అంటే ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అంత నాలెడ్జ్ ఏమి నాకు లేదు, ఏదో స్టార్ట్ చేస్తాను. కానీ ఈ ఛానల్ మాత్రం చాలా తెలుసుకున్న తర్వాత, చాలా చాలా నేర్చుకున్న తర్వాత స్టార్ట్ చేశానండి. నేను ఇంకా నేర్చుకుంటూనే ఉన్నానన్నమాట ఇప్పటికి కూడాని. ఇదేంటంటే ఒక సముద్రం లాగా మనం నేర్చుకునే కొద్దీ ఇంకా మనకి ఇంకా తెలుసుకోవాల్సినవి చాలా ఉంటాయన్నమాట. ఆ విధంగా ఇక ఇప్పుడు ఈ ఛానల్ విషయానికి వస్తే నేను ఏప్రిల్లో స్టార్ట్ చేశాను కాబట్టి ఇప్పుడు డిసెంబర్కి 8 months complete అయిందండి. 17కి 8th వెళ్ళి 9th month వస్తుందన్నమాట. నా ఛానల్ అయితే నేను స్టార్ట్ చేసిన ఒక 4 monthsకి తొలి ఏకాదశి వీడియో పెట్టాను చూసారా, ఆ వీడియోతో అయితే నా ఛానల్ సక్సెస్ అయిందనమాట.
నా ఛానల్లో లక్కీ వీడియో అంటే తొలి ఏకాదశి వీడియో అండి. ఆ వీడియోతో నా ఛానల్ అయితే ఒక మలుపు తిరిగింది. తర్వాత పిండి దీపాల వీడియో కూడా బాగా వైరల్ అయింది.
నిజంగా యూట్యూబ్ అనేది నా కల అండి. చాలా సంవత్సరాల నుంచి అనుకుంటున్నాను. ఒక 3.5 years నుంచి అయితే నేను యూట్యూబ్ ఛానల్ అనేది ఒక కలగానే ఉండిపోయింది నాకు. అది నేను స్టార్ట్ చేసినా కూడా నాకు దాంట్లో సక్సెస్ అయితే రాలేదు. దీంట్లో అయితే నేను సక్సెస్ అయితే సాధించానండి. అంటే ఓ పెద్ద ఎక్కువ మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని కాదు, నాకున్నది 13,000 సబ్స్క్రైబర్సే. కానీ మానిటైజేషన్ ఇదంతా కూడా నా ఒక కల అండి. అదైతే నాకు ఈ 2024లోనే ఆ కల నెరవేరింది. అసలు అది నెరవేరడానికి నేను ఎంత కష్టపడ్డానో నాకే తెలుసు.
ఒక వీడియో చేసి యూట్యూబ్లో పోస్ట్ చేయాలి అంటే ఎంత కష్టపడాలో నాకు తెలుసండి. ఎందుకంటే ఒక వీడియో చేయడానికి చాలా ఆలోచించాలన్నమాట. అంటే ఓన్ కంటెంట్ పెట్టేటప్పుడు మనం ఏం చేస్తే వాళ్ళు ఇష్టపడతారు ఏంటని చెప్పి కొంచెం ఆలోచిస్తూ చేయాలి. అంతా వీడియో చేసిన తర్వాత దానికి వాయిస్ ఏమి ఇవ్వాలి, టెక్స్ట్ ఏం పెట్టాలి, తమ్నేల్ ఎలా చేయాలనేది కొత్తగా ఆలోచించడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాము. బయట ఎంత వర్క్ చేస్తున్నామో మెంటల్గా అంటే ఆలోచించే విధానంలో కూడా అంతకు మించిన టెన్షన్ అయితే ఉంటుందండి. అంతా కష్టపడి వీడియో పోస్ట్ చేసిన తర్వాత వాటికి ఏంటంటే సరిగ్గా వ్యూస్ రావు. ఒక్కొక్క వీడియోకి వస్తుంది, ఒక్కొక్క వీడియోకి రాదు. వచ్చినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంత కష్టపడి వ్యూస్ రాలేదనుకోండి చాలా బాధ అనిపిస్తుంది. అస్తమానం ఓపెన్ చేసి చూస్తూ ఉంటాం, దీనికి ఏంటి వ్యూస్ రావట్లేదు, ఇంత కష్టపడి వీడియో చేశాం కదా అని. ఒక్కొక్కటి ఏంటంటే సింపుల్గా వీడియో తీసి పోస్ట్ చేస్తాం చూసారా, వాటికి ఎక్కువ వ్యూస్ వస్తాయి. అంటే సింపుల్గా చేసేసిన వాటికి వస్తాయి, ఎక్కువ కష్టపడిన వాటికి రావు అని కాదు. యూట్యూబ్ ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదండి. యూట్యూబ్లో కూడా చాలా రూల్స్ వచ్చాయి కదా, దాన్ని బట్టి వీడియో చేసుకుంటూ వెళ్ళాలి. సక్సెస్ అనేది ఇంకా మన చేతుల్లో లేదనమాట. వచ్చే టైంలో తప్పకుండా వస్తుంది. ప్రతి ఒక్కరికి ఒక లక్కీ వీడియో అనేది ఉంటుంది కదా. ఎవరైనా సరే కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేయాలంటే చక్కగా అన్నీ తెలుసుకున్న తర్వాత స్టార్ట్ చేయండి. మీకు అవసరమైతే టెక్ ఛానల్స్ ఉంటాయి కదా, వాటిని ఫాలో అవుతూ ఉంటే మీకు చాలా విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఇక కొంతమంది ఏంటంటే యూట్యూబ్ ఛానల్ ఉంది చాలా డబ్బులు వచ్చేస్తున్నాయి అని అనుకుంటూ ఉంటారు. అంటే ఇంక 24 గంటలు ఫోన్ పట్టుకుని కూర్చుంటుంది, వీడియోలు పెడుతుంది, డబ్బులు వస్తున్నాయి కదా అని అనుకుంటారు. డబ్బులు రావడం అంత ఈజీ ఏం కాదండి, చాలా కష్టపడాల్సి ఉంటుంది. ఇప్పుడు బయటికి వెళ్ళి జాబ్ చేసేవాళ్ళు ఎంత కష్టపడతారో ఇంట్లో ఉండి యూట్యూబ్ చేసేవాళ్ళు కూడా అంతకు మించి కష్టపడుతూ ఉంటారు. ఇక ఖాళీ ఉన్నప్పుడల్లా ఫోన్ పట్టు కూర్చున్నంత మాత్రాన మనం ఏదో ఇంకా ఫోన్లో ఆడుకుంటూ కూర్చున్నట్టు కాదండి. దాంట్లో కూడా మనం చేసేది పనే. అదేంటంటే మనం ఎంతో కొంత ఎర్న్ చేసుకోవాలి మనీ అని కష్టపడుతున్నాం అంతే. ఇక అలాంటి వాళ్ళ మాటలైతే అస్సలు పట్టించుకోకుండా మనం చేసే పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవడమే.
ఏంటంటే ముఖ్యంగా మా ఇంట్లో మా వారి సపోర్ట్ అండి నాకు. ఫస్ట్ నుంచి ఆయన సపోర్ట్తోనే నేను ఇంతవరకు వచ్చాను. ఈ 3.5 ఇయర్స్ కూడా ఆయన సపోర్ట్ ఉండబట్టే యూట్యూబ్లో అయితే రాగలిగాను. ఇంత ధైర్యంగా మీ అందరికీ కనిపిస్తూ యూట్యూబ్లో మాట్లాడుతూ నేను వీడియో చేయగలుగుతున్నానంటే ఆయన సపోర్ట్ వల్లే చేయగలుగుతున్నాను. ఇక ఈ 2024 విషయానికి వస్తే నా ఛానల్ స్టార్ట్ చేసింది ఇదే సంవత్సరం అండి. ఇంకా 4 మంత్స్కే నాకు మానిటైజేషన్కి అయితే అప్లై చేశాను, నేను ఎలిజిబుల్ అయ్యాను. ఒక 2-3 మంత్స్కి మానిటైజేషన్ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయింది. అయిన తర్వాత అక్టోబర్లో నాకు గూగుల్ పిన్ అయితే ఇంటికి వచ్చింది. ఇదే సంవత్సరం స్టార్ట్ చేయడం, ఇదే సంవత్సరం మానిటైజేషన్ కంప్లీట్ అవ్వడం, గూగుల్ పిన్ ఇంటికి రావడం.
ఈ సంవత్సరంలో ముఖ్యమైన హ్యాపీ మూమెంట్ ఏదన్నా ఉందంటే ఇదేనండి. ఛానల్ స్టార్ట్ చేయడం ఒకటైతే, దాంట్లో సక్సెస్ అనేది దొరికి మానిటైజేషన్ వరకు వెళ్ళడం, మానిటైజేషన్ అవ్వడము, గూగుల్ పిన్ ఇంటికి రావడం, ఇదంతా కూడా ఫుల్ హ్యాపీ అనమాట. గూగుల్ పిన్ వచ్చిన రోజున కూడా మీకు వీడియో పోస్ట్ చేశాను, ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. అసలు ఆ గూగుల్ పిన్ ఇంటికి రావడానికి నేను పడిన కష్టం అయితే నాకే తెలుసండి. అది ఒక యూట్యూబ్ చేసే వాళ్ళకి మాత్రమే తెలుస్తుంది ఆ హ్యాపీనెస్ ఏంటనేది.
ఇక నెక్స్ట్ అయితే ఫస్ట్ మంత్ శాలరీ అండి. నేను శాలరీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. $100 అయితే ఇంకా కంప్లీట్ అవ్వలేదు. అయిన రోజున మనీ అయితే తప్పకుండా వస్తుంది. ఏంటంటే అది ఈ సంవత్సరమే అవుతుందేమో అనుకున్నాను, కానీ ఇంతవరకు అయితే కంప్లీట్ అవ్వలేదు. ఇంక ఈ 2024లో శాలరీ తీసుకుంటానా, 25లో తీసుకుంటానా అనేది చూడాలి. ఇప్పుడు ఈ ఛానల్కి ఎంత కష్టపడ్డానో ఇంతకు ముందు పెట్టిన పాత ఛానల్కి కూడా అంతకు మించి కష్టపడ్డానండి. కానీ దాంట్లో అయితే నేను సక్సెస్ అవ్వలేదు. దానికి కారణాలు కూడా నేను చెప్తాను. ఏంటంటే నాకు పూర్తిగా ఇన్ఫర్మేషన్ అనేది ఏం తెలీదు. అంటే ఏదో వీడియో చేసామా, పోస్ట్ చేసామా అంతే, అలాగే చేశానన్నమాట. తర్వాత మాత్రం టెక్ ఛానల్స్ చూసుకుంటూ అన్నీ తెలుసుకున్న తర్వాత ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. అది కూడా ఓన్ కంటెంట్ పెట్టుకుంటూ, ఏది పడితే అది పెట్టకుండా జాగ్రత్తగా చేసుకుంటూ వస్తే ఇంతవరకు రాగలిగానండి. ఇదంతా కూడా మీ అందరి సపోర్ట్ వల్లే చాలా వరకు రాగలిగాను. ఇంకా 2025 విషయానికి వస్తే మీ సపోర్ట్ అనేది నాకు చాలా చాలా కావాలండి. ఏంటంటే పెట్టిన ప్రతి వీడియో కూడా కాస్త మనకి వ్యూస్ అనేవి వస్తేనే మనకు కూడా హ్యాపీగా ఉంటుంది. చేసినందుకు, ఇంత కష్టపడినందుకు ప్రతిఫలం అనేది ఉంటుంది. నేను పెట్టిన ప్రతి వీడియో కూడా మీకు ఎంతో కొంత యూజ్ అయ్యేటట్టే ఉంటుంది. కానీ ఇష్టం వచ్చినట్టయితే పెట్టనండి. ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చే వీడియోస్ మాత్రమే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను, కొంచెం లేట్ అయినా సరే. మనది వ్లాగ్ ఛానల్ అయినా కూడా మన ఛానల్లో ఏంటంటే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అనేది ఉంటుంది. ఇంట్లో చేసిన పనులు ఒక్కటే మీకు చూపించేసాను, అవి చూపిస్తేనే ఏదో ఒక ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తూ ఉంటాను. అలాగే ఇంట్లో నేను చేసుకునే పూజా విధానం కానివ్వండి, నేను చేసుకునే పనులు కానివ్వండి, మీకు ఏదో ఒకటి చెప్పాలన్న ఉద్దేశంతోనే పోస్ట్ చేస్తున్నాను. ఇంట్లో నేను చేసుకునే పని కానివ్వండి, పూజా వీడియోస్ కానివ్వండి, నేను చేసుకునేవి మాత్రమే మీకు చూపిస్తున్నాను అంతే. నాకు తెలిసి తెలియనివన్నీ నేనైతే చెప్పనండి. ఏంటంటే కొత్తగా చూసే వాళ్ళ కోసం అయితే క్లారిటీగా చెప్తున్నాను అంతే. అలాగే మీరేమైనా నాకు చిన్న చిన్న సజెషన్స్ ఏమైనా ఇవ్వాలి అంటే కూడా చక్కగా కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే ఇస్తాను.
నేనైతే ఏమీ ప్రిపేర్ అవ్వలేదు మీతో మాట్లాడాలని. నాకు ఏది మాట్లాడాలనిపిస్తే అది మాట్లాడానండి. అంటే నా మనసులో ఉన్నది మీకు చెప్పాను, మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఇక ఈరోజైతే నేను విత్తనాలు నాటుతున్నానండి. ఒకటి వచ్చి చిలకగోరింటి విత్తనాలు, తర్వాత 2 రకాల బంతి విత్తనాలు, చిక్కుడు గింజలు ఒకటి, అలాగే ఎల్లో కలర్ ఫ్లవర్స్ వస్తాయన్నమాట. బాబాకి ఎక్కువ పెడుతూ ఉంటారు కదా, ఆ ఫ్లవర్స్వి సీడ్స్ అవి నాటుతున్నాను ఈరోజు. తమ్ముడు వాళ్ళ దగ్గర గోరింటాకు అది కోసుకొచ్చాను. దాంట్లో మనకి తులసి విత్తనాలు ఒకటి, కృష్ణ తులసి పెద్ద చెట్టు ఉందండి, అవన్నీ తీసుకొచ్చి ఈరోజు నాటుతున్నాను. ఇక్కడ ఏంటంటే మొత్తం మల్లంట్లు ఇవన్నీ కట్ చేసామన్నమాట. బాగా గుబురుగా వచ్చి చీడ పట్టేస్తున్నాను, అవన్నీ కట్ చేసి ఈ విత్తనాలు కూడా నాటాను. కొంచెం వాటర్ వేస్తూ ఉంటే మనకి ఇంకా మల్లెపూల సీజన్ వస్తుంది కదండి, సమ్మర్ వస్తుంది కదా, ఈ పువ్వులు చిగుర్లో వచ్చి మొగ్గలు కూడా వస్తాయని చెప్పి ఇవన్నీ చేస్తున్నాను అనమాట.
నెక్స్ట్ ఈ విత్తనాలు మొలకలు వస్తే కూడా మీకు అది కూడా వీడియో షేర్ చేస్తానులేండి. తర్వాత చిక్కుడు గింజలు ఒకటి ఉన్నాయండి, అవి కూడా పెడుతున్నాను అనమాట. ఇంకా కూరగాయల మొక్కలు అవి నాటుదామని అనుకుంటున్నాను, ఎంతవరకు అవుతుందో చూడాలి. నాటితే మాత్రం మీకు తప్పకుండా షేర్ చేస్తాను. ఇదండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.